పశ్చిమ గోదావరి జిల్లాలో టెలికాం రంగంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విప్లవాత్మక మార్పు తెచ్చారని, దేశ సమగ్రత కోసం ప్రాణాలర్పించిన మహనీయుడు రాజీవ్ గాంధీ అని ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు, ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు అన్నారు. భీమవరం గునుపూడిలో మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు, ఎమ్మెల్యే అంజిబాబు, మాజీ ఎంపీ కనుమూరి బాపిరాజు పునఃప్రారంభించారు. శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు, ఎమ్మెల్యే అంజిబాబు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ విగ్రహం కేవలం జయంతి వర్ధంతులకు దండలు వేసి దండాలు పెట్టడానికి కాదని, మహానుభావుల విగ్రహాలు చూసినప్పుడు వారి స్ఫూర్తితో ముందుకెళ్లాలన్న భావన మనకు కలగాలని అన్నారు. అందరికీ ఆదర్శంగా ఉండే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పునర్నిర్మాణం చేసుకోవడం గొప్ప విశేషమన్నారు. నాటి రాజీవ్ గాంధీ పాలనలో తీసుకున్న నిర్ణయాలు దేశంలో సాంకేతిక టెలికాం రంగానికి బలమైన పునాదులు వేశాయని, తాండాల నుంచి పట్టణాల వరకు ప్రజలు మొబైల్ ఫోన్లను ఉపయోగిస్తూ ఈరోజు ప్రపంచాన్ని గుప్పెట్లో పెట్టుకున్నారంటే దానికి రాజీవ్ గాంధీ పాలనా సంస్కరణల ఫలితమే అన్నారు. దేశానికి రాజీవ్ గాంధీ సేవలు చిరస్మరణీయమన్నారు. మాజీ ఎంపీ కనుమూరి బాపిరాజు, జనసేన జిల్లా అధ్యక్షుడు కోటికలపూడి గోవిందరావు, కాంగ్రెస్ పార్టీ పట్టణ ఇన్ఛార్జ్ అంకెం సీతారాం మాట్లాడుతూ దేశ యువతకు ఆయన ఎంతో స్ఫూర్తిదాయకమని, గతంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ ప్రాంతంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారని, శిథిలావస్థకు చేరడంతో పునఃప్రతిష్ఠ చేయడం గొప్ప విశేషమని అన్నారు.
కూడా కార్యక్రమంలో పాల్గొ ఉత్సాహంగా ఉన్నారు. ఒక పండుగ వాతావరణ కార్యక్రమం జరుగుతుంది తెలియజేస్తున్నాం. కనకరాజు గారు దండయండి. మీరు కిందకు వచ్చేయండి, మిగతా కిందకు వచ్చేయండి, కిందకు వచ్చేయండి. అమ్మాయ రైట్. పెద్దలంతా ఒకసారి వస్తే ఒక పది నిమిషాల కార్యక్రమం ఉంటుంది. దైవం దగ్గర రమ్మని కోరుతున్నాం. కూర్చోమ్మా. అమ్మా లేడీస్ కూడా వెళ్ళి పూలమాలలు వేయండి. రండి రండి. మోషేన్ రాజు గారు కూర్చోండి సార్. అయ్యా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మండలి, ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ కనుమూరి బాపిరాజు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే అంకెం సీతారాం, అంకెం సీతా కనకరాజు గారు వెళ్ళండి, కనకరాజు వెళ్ళండి, కనకరాజు గారు వచ్చండి. One minute one minute Ankem Sitaram గారు రావాలి. అబ్బాయి, ఇక్కడ నిర్వహణ కమిటీ జరిగింది. మరి నందమూరి తాతాజీ గారు మొట్టమొదట ఈ విగ్రహాన్ని పునఃస్థాపన చేయడం జరిగింది. తర్వాత విగ్రహానికి మరి ఆవిష్కరించి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. అయ్యా సిపిఐ నాయకులు రండి, రామ రంగారావు గారు రండి. అలాగే కృష్ణరాజు గారు కాంగ్రెస్ నాయకులు, వారిని రమ్మని కోరుతున్నాం. అదాబాయ్ అదాబాయ్.
ప్రతి ఒక్కరికి పేరు పేరున పార్టీలకు అతీతంగా అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఇచ్చేసిన అందరికీ మళ్ళీ మరొకసారి కృతజ్ఞతలు. నందమూరి వారి కుటుంబ సభ్యులందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందుగా గారిని రాజీవ్ గాంధీ గారిని ఉద్దేశించి ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు వేదికను అలంకరించిన పెద్దలు శాసనసభ్యులు మండలి గాంధీ జయంతి సందర్భంగా ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే మన విగ్రహాలు ఎందుకు పెడతామంటే వాళ్ళు చేసిన మంచి గుర్తుంచుకొని రాబోయే తరాలు సమాజానికి మరింత మంచి చేయాలన్న ఒక ఉద్దేశంతో ఎప్పుడూ కూడా బాగా సమాజానికి ఉపయోగపడిన వాళ్ళ విగ్రహాలు గుర్తుగా పెట్టుకుంటూ ఉంటాం. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఉండగానే విగ్రహాలు పెట్టేసుకుందాం చాలామంది ఆలోచిస్తున్నారు. అన్నీ కాకుండా ఈరోజు మరి ఆ విగ్రహాన్ని ఎందుకు మన ప్రధానమంత్రిగా ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది తొంభై వరకు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మళ్ళీ పునః ప్రారంభించడం ఇక్కడ పూర్వం ఉండేది, మళ్ళీ మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పూనుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ దాత అందరూ కలిసి ఈ కార్యక్రమం చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. కుటుంబం అంతా వచ్చి తర్వాత తల్లి తర్వాత ఆయన కుటుంబం నుంచి ప్రధానమంత్రి చేయటం, మరి అనుకోకుండా ఆయన ప్రచార కార్యక్రమంలో ఉండగా ఒక దుర్ఘటన సంఘటన జరిగి ఆయన అబాస్పాలవడం జరిగింది, మన చనిపోవడం జరిగింది. వారికి గుర్తుంచుకొని మనం రానున్న రోజుల్లో పిల్లలందరికీ కూడా ఒకటే, ప్రతి ఒక్కళ్ళు కూడా మన సమాజానికి మనం ఉపయోగపడాలి, ప్రతి ఒక్కరూ కూడా మనకు వీలైనంత వరకు అవసరంలో ఉన్న వారికి సాయపడాలని కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా బాబురాజు గారికి నా నమస్కారాలు తెలుపుకుంటూ నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు, నా ఇందులో పాలు పంచుకునే విధంగా చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. జై.
నిజంగా ఇది ఒక మంచి సద్భావం కలిగినటువంటి కార్యక్రమం. ఇక్కడ కులాలు కానీ, మతాలు కానీ, ప్రాంతాలు కానీ, పార్టీలు కానీ భేదం లేకోకుండా ఉండాలి, ఈ దేశం బాగుండాలని రాజీవ్ గాంధీ గారు ఏదైతే కోరారో అటువంటి కార్యక్రమంగా దీన్ని మనం భావించాలి. ఎందుచేతంటే ఇక్కడ అందరం కూడా అనేక పార్టీల్లో ఉన్నాం, లేకపోతే అనేక పదవుల్లో ఉన్నాం, లేకపోతే ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు కూడా అనేక ఆలోచనలతో అనేక పార్టీల మీద అభిమానంతో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా రాజీవ్ గాంధీ గారు అంటే ఈ దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉన్నటువంటి వ్యక్తి. ఎంచేతంటే ఆయన పరిపాలించినప్పుడు ఒక కులాలతో కానీ, మతాలతో కానీ, ప్రాంతాలతో కానీ సంబంధం లేకోకుండా, అలాగే పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి మహానుభావుడు. అలాగే అనేక మంది చెప్పారు ఈ రోజున యువతకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ దేశంలో అయితే యువత ఆలోచన ఉంటుందో ఆ దేశం బాగుంటుందని చెప్పి ఆలోచనతోటి మరి ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి ఓటుని పద్దెనిమిది సంవత్సరాలు తీసుకురావటం కానీ, లేకపోతే ఈ దేశంలో మరి ఈ రోజున అనేక మంది పిల్లలు అమెరికాలో, ఆస్ట్రేలియాలో, బ్రిటన్లో, ప్రపంచ దేశాల్లో మన భారతదేశం యొక్క యువత పనిచేస్తుందంటే కనుక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో దానికి ఏకైక ప్రధాన కారణం కాదు, ఏకైక కారణం రాజీవ్ గాంధీ గారు. ఈరోజు ఇన్ని కుటుంబాలు ఈ భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుందంటే కనుక దానికి కారణం రాజీవ్ గాంధీ గారు. ఇది ఒక కాంగ్రెస్ పార్టీ లీడర్ చెప్పటమో లేకపోతే ఎవరు చెప్పడం కాదు. ఆనాడు పార్లమెంట్లో బీజేపీ తరఫున ఉన్నటువంటి ప్రమోద్ మహాజన్ గారు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ దేశంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగం అభివృద్ధి చెందిందంటే కనుక ఏకైక కారణం మరి రాజీవ్ గాంధీ గారు అని చెప్పి బీజేపీలో ఉన్న ప్రముఖ నాయకుడు ప్రమోద్ మహాజన్ గారు చెప్పారంటే దాని యొక్క ప్రాధాన్యత ఏంటో మనం అర్థం చేసుకోవాలి. అలాగే అనేక విషయాల్లో మరి తల్లి మరణించిన తర్వాత రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేకపోయినప్పుడు కూడా ఆయన వచ్చి నిలబడి మరి ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మరి కాపాడారు, ఈ దేశాన్ని కాపాడారు. ఎంచేతంటే ఒక హత్యకు గురైనటువంటి ప్రధానమంత్రి సడన్ గా పోతే దేశంలో అనేక రకాలైన అలకలోలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఎటువంటి అలకలోలు లేకోకుండా ఈ దేశాన్ని పరిపాలించడం జరిగింది. తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆయన యొక్క పరిపాలనకు మెచ్చి నాలుగు వందల స్థానాలు ఈ పార్లమెంట్లో ఐదు వందల చిల్లర ఉంటే నాలుగు వందల సీట్లని ఐదు నాలుగు వందల చిల్లరే సీట్లని ఆ యొక్క రాజీవ్ గాంధీ ఆధ్వర్యంలో ఈ పార్లమెంట్ ఇచ్చారంటే కనుక ఆయన యొక్క గొప్పతనం ఎటువంటిదో మనం అర్థం చేసుకోవాలి. అలాగే మరి వరదలు ఎనభై ఆరు ఎనభై ఏడు వరదలు వచ్చినప్పుడు ఆయన ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పర్యటించినప్పుడు మరి ఈ రోడ్డు అంటానే ఆయన పర్యటించడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు పక్కన కూర్చుంటే రాజీవ్ గాంధీ గారు స్వయంగా జీపును నడుపుకుంటూ ఇక్కడ రావటం జరిగింది. ఆ రోజున మరి సుభాష్ చంద్రబోస్ గారు ఆ కార్యక్రమాన్ని నడిపించడం కూడా జరిగింది. అలాగే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు మరి మేమందరం కూడా ఎంతగానో బాధపడ్డాం. బాధపడటం అంటే నేను తాతాజీ గుడిదెబ్బ మీద ఆ నైటు మరి కింద పడి పొర్లి పొర్లి ఏడ్చినటువంటి పరిస్థితి. ఎంచేతంటే మా తల్లిదండ్రులు చనిపోయినప్పుడు కూడా మాకు అంత బాధ రాలా, కానీ రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు అంత బాధపడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ గురుకుల ప్రాంతంలో మేమందరం కూడా కలిసిమెలిసి అందరం కూడా కులాలకి మతాలకి అతీతంగా ఇక్కడ అందరం కూడా పనిచేయడం జరిగింది రాజకీయాల్లో. అలాగే ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు మొట్టమొదటిగా ఆ గుడి చెప్పు మీద మరి నందమూరి వారి ఫ్యామిలీ ఇందిరాగాంధీ విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. అప్పుడు స్వర్గీయ రంగా గారిని తీసుకొచ్చి దాన్ని ఓపెన్ చేయించడం జరిగింది. అలాగే మొన్న ఈ మధ్య ఆ యొక్క విగ్రహం పడిపోతే మరి రాజేష్ని పిలిచి నేను పెట్టుకుంటానని చెప్పి ఆ విగ్రహాన్ని కొని ఇచ్చి దాన్ని మళ్ళీ కొత్త విగ్రహాన్ని పెట్టించడం జరిగింది. అలాగే ఈ రోజున ఆ రోజున మిత్రులుగా ఉన్నటువంటి మరి ఆ తాతాజీ గారు, సూర్యనారాయణ గారు, సూర్యాన్ గారు, సత్యనారాయణ, శేషు, అనేక మంది మరి పుల్లేశ్వరరావు గారు ఆ రోజున అందరూ కూడా కమిటీకి ఏర్పడి ఈ సెంటర్లో పెట్టినప్పుడు విగ్రహాన్ని నెలకొల్పినప్పుడు ఆనాటి మున్సిపల్ మంత్రి మరి మాదాటి నరసింహారెడ్డి గారిని, అలాగే మనకి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పివి రంగయ్యనాయుడు గారిని తీసుకొచ్చి ఇక్కడే పెద్ద స్టేజ్ కట్టి మరి ఆనాటి మన శాసనసభ్యులుగా ఉన్నటువంటి అల్లూరు సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద
ఆయన శిష్యుడిగా ఇప్పుడంతా కూడా మా కనుమూరి బాపిరాజు గారి గురువు గారి ఆశీస్సులతోటి ఇదంతా జరుగుతుంది. అలాగే మన మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్, పార్లమెంట్ మాజీ పార్లమెంట్ సభ్యులు కనుమూరి బాపిరాజు గారిని మాట్లాడాల్సిన.
కార్యక్రమానికి పునాది వేసినటువంటి తాతాజీ గారు, ఆనాడు చీఫ్ మినిస్టర్ తాతాజీ గారు, వాళ్ళకు ఉన్నటువంటి కమిటీకి నిండు మనసుతో శిరసు వంచి నమస్కారం పెడుతుంది. ఎందుకంటే నిజంగా చాలా గొప్ప విషయం అది. మిమ్మల్ని చూసి మేము గౌరవించాలో సిగ్గుపడాలో నాకు తెలియటలేదు. ఎందుకంటే ఇన్ని పదవులు చేసి ఆ కార్యక్రమాన్ని నడుంగట్టుకుని మీరు మీతో పాటు ఉండవలసింది. ఇనాగ్రేషన్ పిలిచినందుకు మీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అసలు ఈ సభకి నిజంగా మీరందరూ ఉండటం నాకు ఎంతో గర్వంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ దేశానికి ఇప్పుడు అవసరమైంది ఏంటంటే, రాజీవ్ గాంధీ గారు హైదరాబాద్లో చార్మినార్ దగ్గర సద్భావన యాత్ర పెట్టారు. ప్రైమ్ మినిస్టర్గా సద్భావన యాత్ర అంటే ఎంత ముందు చూపు ఉందో చూడండి. సద్భావం కావాలి అంటే సద్భావం యాత్ర పెట్టగలటానికి సద్ ఆ లక్షణాలు, ఆ సద్భావం కలిగినోడు కాబట్టే ఆ కార్యక్రమానికి అందం వచ్చింది. ఎందుకంటే సద్భావన యాత్ర అంటే ముస్లిమ్స్ హైదరాబాద్లో హిందువులు పోరాడుకుంటారు కాబట్టి చార్మినార్ దగ్గర మొదలుపెట్టి ఆయన సికింద్రాబాద్ దాకా ప్రైమ్ మినిస్టర్గా సీఎం చెన్నారెడ్డిగా ఉండగా ఆ కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది. అంటే అంత ముందు చూపు ఉంది. ఈ దేశం మతకల్లోలు కానీ, అంతర్జాతీయ మనలో మనకి కులాల్లో కానీ, లేకపోతే ఈ పార్టీ తత్వాలతో కానీ, ఇతర పార్టీలతో కానీ ఏమీ లేకుండా కలిసిమెలిసి ఉండాలనేటటువంటి భావంతో అయాల అక్కడ మొదలుపెట్టారు ఆయన. కాబట్టి ఈవేళ మనందరం ఈ రకంగా కూర్చుంటే ఆయన ఒక స్ఫూర్తి నాకు గుర్తు వస్తూ ఉందన్నమాట. చాలా విశేషమైన.
ఈరోజు సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి అంకెం సీతారాం గారికి, వేదికను అలంకరించిన ఉద్దండులు అందరూ పెద్దలు వారందరికీ నమస్కరిస్తూ, సభికులందరికీ నమస్కరిస్తూ, రాజీవ్ గాంధీ గారి గురించి తెలియని వారు ఎవరు లేరు. సభలో పెద్దలందరూ కూడా చాలా బాగా మాట్లాడారు. ఆయన పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో జన్మించారు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో చదువుకున్నారు. ఆయన పైలట్గా ఉద్యోగం చేశారు. ఆయన బతుకు ఆయన బతకాలని అనుకున్నారు. రాజకీయం ఆయనకి అంతగా మక్కువ లేనటువంటి విషయం. అయితే ఇందిరాగాంధీ గారి మరణానంతరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన ప్రధానమంత్రి అవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది. ఐదు సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఆయన ప్రధానిగా చేశారు. అయితే ఆ తదనంతరం మరి జయించలేని కారణం చేత ఆయన మామూలుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆయన ఉపన్యాసం చేస్తూ ఉండగా శ్రీపెరంబదూరులో ఆయన హత్య గావించబడ్డారు. అంటే ఆయనకు సుమారు నలభై ఏడు సంవత్సరాల వయసులోనే ఆయన హత్య గావించబడ్డారు. హత్య చేయడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మనకి అనేకమైనటువంటి అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ మనం చర్చించుకోవాల్సి చర్చించుకోవాలి. అంతేగాని ఒక వ్యక్తిని, మంచి వ్యక్తిని, ఒక వయసులో ఉన్నటువంటి వ్యక్తిని, ఇంకా ఎంతో జీవితం ఉన్నటువంటి వ్యక్తిని ఆ విధంగా చంపేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని మరి
ప్రత్యేకంగా పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున నందమూరి తాతాజీ గారు, ఎర్రంశెట్టి సూర్యనారాయణ గారు, షేక్ సూర్యాన్ గారు, మరి కర్రి ఆనంద్ గారు, నల్లని సత్యనారాయణమూర్తి గారు, కర్రి నరసింహమూర్తి గారు, తోట శాస్త్రాయి గారు, అప్పుడు రత్న రత్నశిల్పి శిల్పి ఉడయారు కూడా ఉడయారు గారు కూడా విచ్చేసి వారి సన్మానించడం జరిగింది అని తెలియజేసుకుంటున్నాం. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దాన్ని కొద్దిగా.
రాజీవ్ గాంధీ గారంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. A dynamic leader of Indian Prime Minister. ఈ రోజున మన యువత అంతా కూడా ఉద్యోగాల్లో ఉండి సాఫ్ట్వేర్లో ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నారంటే అది రాజీవ్ గాంధీ గారు వేసిన విత్తనం. ఆ మహానుభావుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని పెట్టి తీసుకువచ్చి ఈ సాఫ్ట్వేర్ రంగాన్ని ఆ రోజుల్లో మామూలు ఫోన్ లేని రోజుల్లోనే ఈ సిస్టాన్ని తయారు చేసి ఈ సాఫ్ట్వేర్ని ప్రపంచానికి వెలుగెత్తి చూపించిన మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. వారు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న యువకుడికి పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు ఇప్పించి యువత రాజకీయాలకు రావాలి, ఈ రాష్ట్రాలు ఈ దేశాలు బాగుండాలి అనే ఆలోచనతో నడిచిన మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ. అతి చిన్న వయసులో భారతదేశంలో ప్రధానమంత్రి ప్రధానమంత్రి చేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ. మంచి అందగాడు కూడాను. అంత అందమైన విగ్రహం చూస్తే మగవాళ్లే ఇంత అందంగా ఉంటాడు ఈయన అనిపించేది. అటువంటి అందంగా ఉండేవాడు ఆయన. అటువంటి మహనీయుని మరి ఆ దుర్మార్గురాలకి చేతులు ఎలా వచ్చినాయో కాల్చి బాంబుతోటి చంపేయడం జరిగింది. ఆయన లేకపోవటం అనేది మన దేశానికి తీరని లోటు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. పార్టీలతో సందేహ భేదం లేకుండా నేను చెబుతున్నాను. ఆయన ఆలోచన ఒకటే, రాజకీయాలు కాదు. మా తాత ప్రధానమంత్రి చేశాడు, మా అమ్మ ప్రధానమంత్రి చేసింది, నేను ప్రధానమంత్రి చేశాననే గర్వం ఆయనలో ఎక్కడ ఉండేది కాదు. ఈ దేశం బాగుండాలి, ప్రపంచ దేశంలో భారతదేశం నెంబర్ వన్ దేశం అవ్వాలి, ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం మీద ఆధారపడి ఉండాలి అనే ఆలోచనతో నడిచిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అటువంటి మహనీయుడిని మనం స్మరించుకుంటాం. పార్టీలకు అతీతంగా న్యాయం, ధర్మం కూడాను. ఈరోజు మన గునుపూడి కీర్తిశేషులు నందమూరి తాతాజీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేశారు. కొన్ని కారణాల వలన ఆ విగ్రహానికి శిథిలమైంది. తరలా మరలా పునర్నిర్మించి మళ్ళీ ఆ మహనీయుని నిలబెట్టినందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ గునుపూడి వాసులందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించినందుకు ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.